చెప్పుకుంటూ మనం పోతూ ఉంటే చాలా విషయాలు అనేవి ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. మీ అందరికీ కూడా భక్త తుకారాం, పండరిపురు పాండురంగని భక్తులలో ఒకరైన భక్త తుకారాం గురించి మీ అందరికీ కూడా ఐడియా ఉండే ఉంటది, ఎంతో కొంత తెలిసే ఉంటది కదా. అయితే భక్త తుకారాం గారు ఒకరోజు ఆయన వ్యవసాయం చేస్తూ ఉండేవారు. ఒకనొక సందర్భంలో ఆయనకి మంచిగా చెరుకు పంట చాలా అద్భుతంగా పండిందన్నమాట. ఎప్పుడు పండిన దానికంటే చెరుకు చాలా ఎక్కువ పండింది, చాలా బాగా పండాయి. అవన్నీ కూడా కట్ చేసి మొత్తం అన్ని కూడా ఆయన, ఆ రోజుల్లో ఎద్దుల బండ్లు కదా, పూర్తిగా ఎద్దుల బండి నిండా కట్టి ఎద్దుల్ని తోలుకుంటూ ఊర్లో నుంచి ఇంటి వరకు ఆయన బండి మీద వెళ్తున్నారన్నమాట. ఆయన చెరుకు గడల బండితో వెళ్తుంటే పిల్లలు ఆయన యొక్క మంచితనాన్ని, ఆయన గుణాన్ని తెలిసిన వ్యక్తి ప్రజలు ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కొక్క చెరుకు గడ అడగడం మొదలు పెట్టారు. చిట్ట చివరికి ఆయన ఊర్లోంచి ఇంటికి వెళ్ళేసరికి ఒకే ఒక చెరుకుగడ మిగిలిందన్నమాట. ఆ చెరుకుగడ పట్టుకొని ఆయన ఇంట్లోకి వెళ్ళేసరికి ఆయన భార్య కోపంతో చాలా మాటలు మాట్లాడి ఆ చెరుకుగడను చేత్తో పట్టుకొని చాలా మాటలు, ఇంకొకటి కాదు రెండు కాదు చాలా మాటలని కోపంతో ఆ చెరుకుగడని విసిరి నేలకేసి కొట్టింది. కొట్టేసరికి చెరుకుగర రెండు ముక్కలు అయిపోయిందన్నమాట. సరే, ఆవిడ కోపంగా ఉంది కదా అని చెప్పి తుకారాం గారు ఏమీ అనకుండా ఉండలేదు. వెళ్ళి చాలా చక్కగా ఆవిడతో మాట్లాడి ఆవిడకి చాలా గొప్ప విషయాన్ని ఒక విషయాన్ని చెప్పారు. నేను ఈ ఒక్క చెరుకుగర ఎలా తినాలి, ఎలా పంచుకోవాలి అని ఆలోచిస్తున్నాను. నా సమస్యకు నువ్వు పరిష్కారాన్ని చూపించావు. ఈ ఒక్క చెరుకుగరలో ఈ సగభాగాన్ని నువ్వు తిను, మిగతా సగభాగాన్ని పిల్లలు మేము అందరం తింటాము అని ఆయన చక్కగా చెప్పారన్నమాట. దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకున్నాం, దీన్ని బట్టి మనం ఏం తెలుసుకోగలం? ఇటువంటి పరిస్థితి ఏర్పడినప్పుడు కూడా, ఎంత క్లిష్ట పరిస్థితి ఏర్పడినా సంతులు సద్భక్తులు తమ యొక్క సహన స్థితిని కోల్పోరు. ఎంత నిదానంగా, ఎంత సున్నితత్వంతో, ఎంత మృదుతత్వంతో అయినా ప్రవర్తించారు.